Welcome to Q R News. నేను మీ గాన్ల కిరణ్. అయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరంలో mahabubabad జిల్లాలో ఉన్నటువంటి నిజాం చెరువుని అభివృద్ధి కోసం ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలని ఈ అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా మనం ఈ రోజు చూసుకుంటే మనం ఇక్కడ చెక్ చేయడానికి వచ్చినాము. ఇప్పుడు అంటే ఆ పనులు జరిగినాయా లేవా అని చెప్పి మనం ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఏందో చూద్దాం. ఈ ట్రాక్ నిర్మాణం కోసం ఏదైతే ఉందో మొత్తం నిజాం చెరువు అనేది అరవై ఏడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటల చెరువు విస్తరణలో ఉండడం జరిగింది. మిషన్ కాకతీయలో భాగంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరంలో దీని అభివృద్ధి కోసం అప్పటి తెలంగాణ గవర్నమెంట్ దీన్ని అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. సో కట్ట కోసం ఈ కట్ట ఏదైతే మనం నిర్మించినామో ఇది దీని మీద నిర్మిస్తానికి అక్కడి నుంచి పెడితే వీడి వరకు నిర్మిస్తానికి సుమారు రెండు కోట్ల యాభై ఒక లక్షల రూపాయలు ఈ కట్ట నిర్మాణం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ఈ కట్టపై సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ అంటే లైట్లు రాత్రిపూట వాకింగ్ చేయడానికి లేకపోతే నార్మల్గా మాట్లాడటానికి పారదర్శకంగా ఉండటానికి దానికోసం ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. దాని తర్వాత బోటింగ్ సదుపాయం, ఎందుకంటే నిజాం చెరువులో నీళ్ళలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా నార్మల్గా ఆహ్లాదకర కోసం వస్తే దీన్ని వాకింగ్ చేసుకుంటా చూసుకుంటా, అలాగే బోట్ సిస్టమ్ కోసం పిల్లల కోసం లేకపోతే బోటింగ్ చేయడానికి సిస్టమ్ కోసం నాలుగు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. సో బతుకమ్మ ఘాటు కోసము పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కేటాయించడం జరిగింది. బతుకమ్మ ఘాట్ అనేది ఎక్కడుందో కూడా మనకి ఇప్పుడు అర్థం కావట్లేదు. రెండు పార్క్ పార్క్ కోసం అంటే ఇక్కడ ఎక్కడ పార్క్ ఉందో నాకు అర్థం కావట్లేదు. మనం మొత్తం అయితే తిరిగి చూసిన పార్క్ కోసం ఇరవై ఆరు లక్షల తొమ్మిది వేల రూపాయలు పార్క్ కోసం కేటాయించడం జరిగింది. ట్రాక్ నిర్మాణం కోసం ఎస్ ఇది మనం చూస్తున్నాం వాకింగ్ ట్రాక్ కోసం అనేది ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలని కేటాయించడం జరిగింది. అసలు ట్రాక్ ఎక్కడ ఉందా అసలు పూర్తి కాలేదు, మొత్తం అసలు దారుణంగానే ఉంది. మురుగునీటి మళ్లించేందుకు అంటే నిజాం చెరువు నుంచి వచ్చే మురుగునీళ్ళు అనేది ప్రాలదోలతానికి లేకపోతే పక్కకి వెళ్తానికి దాన్ని సేవ్ చేయడానికి ఇరవై నాలుగు లక్షల నలభై రెండు వేల రూపాయలు అనేది దీన్ని కేటాయించడం జరిగింది. సో కాలువల నిర్మాణం కోసం ఏదైతే ఈ నిర్మాణం చేపట్టేటప్పుడు కాలువలు అనేది డ్యామేజ్ అవుతాయో వాటి నిర్మాణం కోసం అనేది పదహారు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు కేటాయించడం జరిగింది. అంటే ఈ లెక్కన చూసుకుంటే మొత్తం ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలని దీన్ని కేటాయించలు. సో మనం ఇప్పుడు చూసుకుంటే అసలు ఎక్కడ బోటింగ్ సిస్టమ్ ఉంది, ఎక్కడ సెంట్రల్ లైటింగ్ ఉంది, లేకపోతే పార్క్ ఎక్కడుంది, ఇవన్నీ చూసుకుంటే అసలు ఎక్కడ ఇల్లు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి డిఈ ఇరిగేషన్ డిఈ ఏఈ వీళ్ళు సమాధానం చెప్పాలి. ఇది ఆల్రెడీ శాంక్షన్ అయిన డబ్బుల్ని ట్రాంక్ ట్రాక్టర్లు మనం మొన్న చూసుకున్నాం. మా ఎమ్మెల్యే అయినటువంటి మురళీ నాయక్ కాంట్రాక్టర్ల కోసం కమిషన్ల కోసమే నిర్మాణాలు చేపట్టడం జరిగిందని చెప్పి బహిరంగంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ ఈ నిజాం చెరువు ట్రాక్ చూసుకుంటే బతుకమ్మ ఘాట్ ఎక్కడుంది, ఈ కట్ట నిర్మాణం కోసం ట్రాక్ కోసం అసలు చూస్తున్నాం కదా కట్ట ఎట్లుందో, మొత్తం గుంతలు గుంతలే ఉంది. నెక్స్ట్ ట్రాక్ చూసుకుంటే ఎంత దారుణంగా ఉందో చూసిలు కదా. అసలు ట్రాక్ అసలు ఏదో తూతు మంత్రంగా దాంతో పాటు ఇట్లా జస్ట్ పైన వేసిపోయి ట్రాక్ లెక్కన లేనే లేదు. సో బోటింగ్ లేదు, సెంట్రల్ లైట్ లేదు, పార్క్ కోసం ఇరవై ఐదు లక్షలు, పార్క్ ఎక్కడుంది అసలు ఎక్కడ నాకు ఏ చుట్టూ చూసినా మనకు పార్క్ కనిపిస్తేనే కనిపించలేదు. అసలు ఎందుకు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల్ని మాట్లాడటానికి ఎవరిని ముందుకు రావట్లేరు. అసలు దీనికోసం ఎమ్మెల్యే గారు అయినటువంటి మురళీనాయక్ గారు కనీసం మరి దీని గురించి చర్యలు తీసుకున్నారా? ఈ ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు ఎటుపోయినాయి, ఎక్కడికి పోయినాయి అనేది కూడా వాళ్ళు ఆలోచించకుండా వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నారని చెప్పి కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ డి ఇరిగేషన్ డిఐని ఇది నీటి పారుదల సంబంధించిన వాళ్ళని కూడా మనం మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడండి. ఎమ్మెల్యే గారు పిలిపించి ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల నుంచి ఎక్కడ పోయినాయి, ఏమేమి ఖర్చు అయినాయి, మొత్తం కాంట్రాక్టర్ల పరం అప్పుడున్నటువంటి అధికారులు ప్రజాప్రతినిధులే మూకుమ్మడిగా దోచుకోవడం జరిగిందని చెప్పి బహిర్గతంగా చాలా మంది చెప్పడం జరుగుతుంది. సో ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు అండ్ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు స్పందించాలి దీని గురించి. ఈ డబ్బులు ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు అనేది పుణ్యానికి వచ్చినాయి కాదు, ఎవరో అయితే దాన ధర్మాలు చేస్తే వచ్చినాయి కాదు, ప్రజల కోసం కేటాయించిన డబ్బులు, ప్రజల ద్వారా వచ్చిన డబ్బులు. సో ఇక్కడ ఒక్కసారి చూసుకుంటే పార్కే లేదు ఇరవై ఐదు లక్షలు, బోటింగ్ లేదు ఐదు లక్షలు, సెంట్రల్ లైట్ లేదు ఐదు లక్షలు. అంటే ఇట్లా డబ్బులన్నీ స్వాహా చేసిళ్ళు. ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అంటే గత ప్రభుత్వంలో నుండి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరిగినట్టు కూడా మనకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు మీరు తూతు మంత్రంగా ఏదైతే ఎలక్షన్ దగ్గర ఉందని చెప్పి మీరు వెళ్ళి బతుకమ్మ ఘాట్లు అభివృద్ధి పనులు ఓపెనింగ్ చేస్తున్నారో ఆ ఓపెనింగ్ కాదు, ఆల్రెడీ ఓపెనింగ్ అయ్యి, అంటే ఓపెనింగ్ కూడా కాలేదు, ఇది నార్మల్గా దీన్ని పెట్టిల్లు. దీనికి ఎంత ఖర్చు అయింది మొత్తం లెక్కలు తీయాలి. కాంట్రాక్టర్ వాళ్ళు, దీనికి సంబంధించిన డిఈ వాళ్ళు, అప్పటి రెండు వేల పంతొమ్మిది ఇరవైలోనే పేపర్లో కూడా వచ్చింది దీని గురించి, ఏమని దీని దీనికి ఇంత శాంక్షన్ అయిందని. ఇప్పటికైనా జిల్లా అధికారులు, కలెక్టర్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, లేకపోతే ఇప్పుడున్న వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసి ఈ ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు ఏదైతే దీని మీద పెట్టిల్లో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇంతగానో మోసం చేసిల్లో, అసలు దీనికి ఏ ట్రాక్ కానీ చూస్తున్నారు కదా, బైక్లు ఎట్లా వంపుడు దింపులు ఉన్నాయో, అసలు పోయే సిచ్యువేషన్ కూడా లేదు. రెండు సంవత్సరాలకే ఖరాబ్ అయిపోతాయి అవి ఎక్కడన్నా. సో ఇదంతా కమిషన్ల కోసం కుట్ర చేసిన భాగంగానే మనం చూడొచ్చు. సో ఇప్పటికైనా జనాలు జనాలు చూడాలి, దీని గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఈ పా అధికారులు కొంతమంది పనిచేసి ఇట్లా పని చేయకుండానే ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు దగ్గర దగ్గర రెండు కోట్ల ఖర్చు అయి ఉంటుంది అంతే. మిగతా మూడు కోట్ల రూపాయలు కమిషన్ల రూపంలో, లేకపోతే మామూలు రూపంలో, అధికారుల లంచాల రూపాల్లో మాత్రమే ఇది సెటిల్మెంట్ అయినట్టు వాళ్ళు తీసుకున్నట్టు కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ సిచ్యువేషన్లు మనం చూపిస్తున్నాను. నిజాం చెరువు, ట్రాకు, కట్ట ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం, ఎక్కడ ఏది లేదు. ఇప్పటికైనా క్యూఆర్ న్యూస్ అనేది ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల కోసమే ఉంటుంది. ఈ క్యూఆర్ న్యూస్కి కాంగ్రెస్ అయినా, టీఆర్ఎస్ అయినా, లేకపోతే బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా ఒకటే. అవినీతి ఎవపడితే కంపల్సరీ మేము మాట్లాడే తీరుగా మారుతాం, ఖచ్చితంగా మాట్లాడతాం, అంతే తప్ప ఎవరికి ఒత్తాసు పలికే సిచ్యువేషన్ అయితే రాదు, రాకూడదు కూడా, అంతే. ఇప్పటికైనా ప్రజలు గమనించాలని చెప్పి ఈ ఐదు కోట్ల ఇరవై మూడు లక్షలు జరిగిన ఈ కమిషన్ల దందా, అక్రమ అవినీతి గురించి ఎంక్వైరీ చేయాలి, ఎమ్మెల్యే గారు చూడాలి, దీని సంగతి ఏందో చూడాలి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ అవినీతి భాగోతాలు కూడా చూసి ఎవరికి ఓటు వేయాలని కూడా నిర్ణయించుకోవాలని చెప్పి క్యూఆర్ న్యూస్ తరపు నుంచి జిల్లా ప్రజలకు చెప్పడం జరుగుతుంది. Thank you.